కంట్రీ ప్రధానమంత్రి మోడీ గారి చరిష్మా, ఇటు పక్కన matinee hero super star Shri Pawan Kalyan గారి ఆకర్షణ, ఈ మూడు కలిసి ఈ రోజున ప్రభంజనాన్ని సృష్టించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఎప్పుడైతే కూటమిగా ఏర్పడ్డారో అప్పుడే ఎవరైతే ప్లీజ్ ఎప్పుడైతే ఈ మూడు పార్టీలు కూటమిగా ఏర్పడ్డాయో అప్పుడే జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెత్తినాయి. ఇక నేను గెలిచేది లేదు, నా పార్టీ లేదు, నాకు అధికారం లేదని ఆ రోజునే అనుకున్నాడు అతను. దానికి తోడు ఎనిమిదవ తారీఖున విజయవాడ నగరంలో గౌరవ మోడీ గారు ప్రధానమంత్రి గారు, నారా Chandrababu నాయుడు గారు, అలాగే Pawan Kalyan గారు ముగ్గురు చేసిన road show never in the history. విజయవాడలో అంత జనం, ఒక ప్రభంజనం లాగా వచ్చారు జనం అందరూ కూడా ఈ ముగ్గురు నాయకుల్ని చూడాలని, వారికి మద్దతు పలకాలని, వారికి జేజేలు చెప్పాలని వచ్చిన తీరు ఆ రోజునే అనుకున్నాం. ఎస్, ఈ కూటమి ల్యాండ్ స్లైడ్ విక్టరీ కొట్టబోతుంది, ఈ జగన్మోహన్ రెడ్డి అరాచక పరిపాలనకు స్వస్తి పలకబోతుంది, ఈ జగన్మోహన్ రెడ్డి అప్రజాస్వామిక పరిపాలనకు చరమగీతం పాడబోతుంది, ఈ జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగ వ్యతిరేక పరిపాలనకు తిలోదకాలు ఇవ్వబోతుందని ఆ రోజునే అనుకున్నాం. పదమూడవ తారీఖున పోలింగ్ రోజు అనుకున్నాం. ఆ పోలింగ్ సరళ గమనించాం, వన్ సైడ్ అయిపోయింది పోలింగ్ అంతా కూడా. ముఖ్యంగా మహిళలైతే మాకొద్దు ఈ Jagan, మాకొద్దు ఈ Jagan పరిపాలన, మాకొద్దు ఈ రాక్షస పరిపాలన అనుకొని వాళ్ళందరూ కూడా అర్ధరాత్రి కూడా క్యూలో నిలబడి ఓట్లేసిన విధానాన్ని గమనించాం. అయిపోయింది జగన్మోహన్ రెడ్డి పైన అనుకున్నాం. తర్వాత ఈరోజు కౌంటింగ్ చూసిన తర్వాత ప్రతి కౌంటింగ్ సెంటర్లో కూడా ప్రభంజనం, చాలా చోట్ల వెళ్ళిపోయారు, చాలామంది అవుట్, బయటకు వెళ్ళిపోయారు. ఇక భవిష్యత్ కౌంటింగ్ కూడా ఉండకుండా మూడో రౌండ్కే వాళ్ళ మూటే ముళ్ళ సర్దుకొని చాలా చోట్ల వెళ్ళిపోయారు. ఇక్కడ ఒక్క విషయాన్ని నేను గుర్తు చేస్తూ ఉన్నాను నేను పాత్రికేయ సోదరులారా, ఆనాడు శాసనసభలో తన సతీమణికి జరిగిన అవమానాన్ని ఆయన జీర్ణించుకోలేక ఒక శపథం చేసి, ఇది కౌరవ సభ, ఈ కౌరవ సభ నుంచి నేను బయటకు వెళ్తూ ఉన్నా. ఈ కౌరవ సభ గౌరవ సభగా మారిన రోజే మరలా తిరిగి శాసనసభలో అడుగు పెడతానని చెప్పి తర్వాత శాసనసభ ముఖం చూడలేదు మా పార్టీ అధినేత మాన్యశ్రీ నారా Chandrababu నాయుడు గారు. జరిగింది కురుక్షేత్ర సంగ్రామం. ఈ రోజున కౌరవులు పలాయనం చిత్తగించారు. కౌరవ వధ జరిగింది. ఈ రోజున పాండవులు విజయం సాధించారు. ఆ పాండవ పక్షమే ఈ రోజున ఈ ఎన్డీఏ అలయన్స్. మోడీ గారు ఒక ప్రక్క, Chandrababu నాయుడు గారు ఇంకొక ప్రక్క, ఆ ప్రక్క Pawan Kalyan గారు, ముగ్గురు కలయిక ఈ రోజున ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీకి శ్రీకారం చుట్టిందని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాను నేను. ఈ ప్రపంచం ఇలాగే కొనసాగుతుంది. ప్రజలకి ఏదైతే హామీలు ఇచ్చారో ఈ ముగ్గురు నాయకులు అవన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేస్తారు. జగన్మోహన్ రెడ్డి లాగా చెప్పేది ఒకటి చేసేది ఒకటి కాదు. తప్పకుండా మా Chandrababu నాయుడు గారు Amaravati లోనే అయ్యా మీరు ప్రమాణ స్వీకారం చేయాలి. ఎక్కడైతే ఆనాడు మోడీ గారు వచ్చి రాజధానికి శంకుస్థాపన చేశారో ఆ స్థలంలోనే మీరు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలి. మరలా Amaravati కి పూర్వ వైభవం తీసుకురావాలి, ఆ కళకు మీరు శ్రీకారం చుట్టాలి అని మేము విజ్ఞప్తి చేస్తాం. తప్పకుండా అక్కడే Amaravati లోనే ప్రమాణ స్వీకారం చేసేటట్లుగా ఆయనకి విజ్ఞప్తి చేస్తామని చెప్పి కూడా తెలియచేస్తూ మన జనసేన పార్టీ నుంచి పెద్దలు, ఆ party political secretary Pawan Kalyan గారికి పొలిటికల్ సెక్రటరీ, పార్టీ సీనియర్ నాయకులు, Pawan Kalyan గారికి అత్యంత ఆప్తులు, ఆయనకు దగ్గర మనిషి శ్రీ హరిప్రసాద్ గారు ఉన్నారు. వారు కూడా మాట్లాడతారు. హరిప్రసాద్ గారు.
ధన్యవాదాలు రామయ్య గారు. మీడియా మిత్రులందరికీ నమస్కారం. సునామీ లాంటి ఈ విజయం Pawan Kalyan గారు, Chandrababu గారు, మోడీ గారి మీద ప్రజలకున్న నమ్మకానికి నిదర్శనం. ఈ విజయం ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం, ఎంతో మేలు చేస్తుందని భావిస్తున్నాం. ఎందుకంటే అగ్రగామిగా ఉండే ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లోనూ వెనకబడిపోయింది. ఇంకొక ఐదేళ్ల పాటు ఈ ప్రభుత్వాన్ని భరించే స్థితిలో లేమని ప్రజలంతా ఒక నిర్ణయానికి వచ్చేశారు. దానికి నిదర్శనమే సునామీ లాంటి ఈ ఫలితాలు. సునామీ ఎలా వస్తుంది మనందరికీ తెలుసు. ముందు భూకంపం, ఆ తర్వాత సముద్రపు అలలు ఎలా ముంచేస్తాయో, గత నెల పదమూడో తారీఖున జరిగిన పోలింగ్ కూడా భూకంపం లాంటిదే. ఎనభై ఒకటి పాయింట్ అరవై ఆరు శాతం అంత శాతం ఓటింగ్ నమోదైందంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో అర్థమవుతుంది. ఆ ఆ రోజు ఓటింగ్ సాలరీని విశ్లేషిస్తే ఊర్లకు ఎక్కడెక్కడో ఉంటున్న వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి బతుకు బ్రతుకు తెరువు కోసం ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు స్వచ్ఛందంగా తరలి వచ్చి ఈ ప్రభుత్వాన్ని సాగనంపాలి అని ఓటింగ్ చేశారు. రాత్రి పది పదకొండు గంటల వరకు ఓటింగ్ సాగిందంటే దానికి ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతే నిదర్శనం. యాంటీ ఇన్కంబెన్సీ అంత లేకపోతే అంత శాతం ఓటింగ్ నమోదు కాదు. ప్రధానమంత్రి మోడీ గారు లాంటి వారు కూడా ఢిల్లీలో ఏంటి ఆంధ్రప్రదేశ్లో ఈ సునామీ అని వ్యాఖ్యానించారంటే మనం దాని వెనక ఉన్న కారణాలను అర్థం చేసుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళినా ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోవడానికి ఇబ్బందిగా పడే స్థితికి ప్రజలు వెళ్ళిపోయారు. ఎందుకంటే రా మనకి రాజధాని లేదు, ఒక పరిశ్రమ లేదు, ఉపాధి అవకాశాలు లేవు, కార్మికులు కానీ రైతులు కానీ ఉద్యోగులు కానీ ఎవరూ సుఖ సంతోషాలతో లేరు. మరోసారి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలోంచి వెళ్ళిపోవాలని అనేక మంది నిర్ణయించుకున్నారు. ఇక్కడ మనం బతకలేం, వేరే రాష్ట్రాలకు పోయి వ్యాపారమో వ్యవసాయమో ఏదో ఒకటి చేసుకుని బతుకుదాం, మనం ఇక్కడ ఇంకో ఉండటం ఇక్కడ అనవసరం అనే స్థాయికి వచ్చారంటే ఇక్కడ ఎటువంటి పాలన సాగిందో మనం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ అవినీతి ప్రభుత్వం మీద జనసేన అధినేత శ్రీ Pawan Kalyan గారు జరిపిన పోరాటం మీ అందరికీ తెలిసింది. ఇప్పటం సభలో నేను వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని ఆయన శపథం చేసినాడే వైసీపీ పరాజయం ఖరారైపోయింది. అంచెలంచెలుగా అంచెలంచెలుగా Chandrababu నాయుడు గారితో కలిసి కూటమిని ఏర్పాటు చేసి తనను తాను తగ్గించుకొని ఈ ఇంతటి ఘన విజయానికి ఆయన మూలకారకులు అయ్యారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అదేవిధంగా గౌరవశ్రీ Chandrababu నాయుడు గారి పాలనా దక్షత మీద ప్రజలకున్న నమ్మకం కూడా ఈ ఫలితాలకి ఒక కారణం. ఈ రెండు పార్టీలకు వెన్నుదన్నుగా నిలిచిన శ్రీ మోడీ గారి నాయకత్వం మీద ఉన్న నమ్మకం కూడా ఈ విజయాలకి ఒక కారణం. ఈరోజు ఒక సుదినంగా చెప్పుకోవచ్చు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో. మరోసారి మంచి పాలన సాగటానికి ప్రజలు మార్గాన్ని సుగమం చేశారు. వారు ఏం కావాలనుకున్నారో అదే అమలు ఫలితాల్లో ప్రతిబింబించేలాగా ఒక నిర్ణయం తీసుకొని సునామీలాగా ఈ ఓటింగు జరిపి ఇటువంటి ఫలితాలకు కార కారకులయ్యారు.
ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే వాగ్దానాలు చేశారో అవన్నీ తూచా తప్పకుండా అమలు చేస్తామని మన వర్లరామయ్య గారు కూడా ఇప్పుడే చెప్పారు. ఖచ్చితంగా అమలు చేసి తీరుతారు. ఎందుకంటే ఈ కూటమి వెనక వల్ల ఉన్న నాయకులు Chandrababu గారు, శ్రీ Pawan Kalyan గారు. ప్రజల ఆకాంక్షలు, వాళ్ళ కోరికలు వారిద్దరికీ క్షుణ్ణంగా తెలుసు. అందుకనే తప్పకుండా ఈ రాష్ట్రాన్ని అతివేగంగా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళటానికి ఈ ఈ ఇద్దరు నాయకులు మోడీ గారి ఆశీస్సులతో ముందుకెళ్తారని, సుపరిపాలనకు ఈ రోజు నుంచే శ్రీకారం చుడతారని గట్టిగా విశ్వసిస్తూ thank you.
ఇప్పుడు బీజేపీ పార్టీ నుంచి శ్రీ చైతన్య గారు, state election maintenance committee convener Chaitanya గారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. కేంద్రంలో బలమైన నాయకత్వంతో దేశంలో అట్లాగే ప్రపంచంలో భారతదేశానికి ఒక గొప్ప ఇమేజ్, బ్రాండు తీసుకెళ్లిన మోడీ గారు, మోడీ గారితో పాటు రాష్ట్రంలో ఎన్డీఏ అలయన్స్ పార్టీలు అంటే బీజేపీతో పాటు అలయన్స్ పార్టీలు అయిన టీడీపీ, జనసేన, ఎంతో దూరదృష్టి విజన్ కలిగిన Chandrababu నాయుడు గారి నాయకత్వం, Pawan Kalyan గారు శక్తి సామర్థ్యం, ఆయనకున్న ఎనర్జీ, ఆయనకు ఒక తపన, మంచి చేయాలని తపన, అట్లాగే మా రాష్ట్ర నాయకురాలు, మా రాష్ట్ర అధ్యక్షురాలైన పురంధరేశ్వరి గారి నాయకత్వంలో మా అభ్యర్థులందరూ ఆరుకు ఆరు పార్లమెంట్లు మరియు పది అసెంబ్లీలు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవబోతున్నారు. ఇది బ్రహ్మాండమైన తీర్పు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల విజయం. ఇది ఒక దుర్మార్గుణ్ణి ఏ రకంగా అయితే పంపించాలో ప్రజలు ముందే నిర్ణయించుకొని అదేవిధంగా అతన్ని అతను చేసిన దుర్మార్గ పరిపాలనను తిరస్కరించడం అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి విజయం. అది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు.
ఆనాడు Chandrababu నాయుడు గారి ఇంటికి ఆత్మకూరులో ఎస్సీ వర్గానికి చెందిన మాదిగలందరూ కూడా వైకాపా దెబ్బకు భయపడి, వారి దాడులకు భయపడి ఊరంతా ఖాళీ చేసి, ఆత్మకూరు ఖాళీ చేసి వెళ్ళిపోయారన్న నేపథ్యంలో వాళ్ళని తిరిగి to restore them in that village, వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళటానికి బయలుదేరినప్పుడు ఆయన ఇంటి గేట్లు క్లోజ్ చేసి గేట్లకు తాళ్లు కట్టారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఆనాడు Chandrababu నాయుడు గారు చెప్పారు, మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, ఈ రోజున నా గేటుకు నువ్వు తాళ్లు కట్టావు, ఈ తాడే నీకు భవిష్యత్తులో ఉరితాడై నిన్ను అధికార పీఠం నుంచి అధోపాతాళానికి తొక్కుతుందని ఆ రోజు మా నాయకుడు చెప్పారు. అది ఈ రోజు నిజమైందని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఏ తప్పు చేయని Chandrababu నాయుడు గారిని అరెస్టు చేశారు.
యాభై రెండు రోజులు జైల్లో పెట్టారు, సెంట్రల్ జైల్లో. ఆ రోజునే రాష్ట్ర ప్రజలందరూ అనుకున్నారు ఇతను ఒక్క క్షణం కూడా అధికారంలో ఉండటానికి వీలేదని చెప్పి. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి కక్ష సాధింపు, ఫ్యాక్షనిస్ట్ మెంటాలిటీకి నిదర్శనాలని చెప్పి కూడా తెలియచేస్తూ సమయోచితంగా సందర్భోచితంగా వ్యవహరించిన ఓటర్ మహాశయులందరూ కూడా మరొక్కసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you, thank you all.